medhak జిల్లా కొంటూరు చెరువులో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సబ్సిడీ చేప పిల్లలను విడిచిపెట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి కృషి చేస్తుందని ఆయన అన్నారు. మత్స్యకారులు ఆర్థికంగా ఎదగటానికి సబ్సిడీ చేప పిల్లల పథకాన్ని ప్రవేశపెడుతుందన్నారు. సహకార సంఘాల బలోపేతం ద్వారా మత్స్యకారులు ఆర్థికంగా ఎదుగుతారని తెలిపారు. కొంటూరు చెరువును సుందరీకరించి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు. పేదలకు లబ్ధి చేయటమే తమ ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. మత్స్యశాఖకు రాష్ట్ర ప్రభుత్వం అనేక నిధులు కేటాయిస్తుందన్నారు ఆయన.
ఒరే అరే శాంతలేపు మొత్తం నీకు.
మంచిగా
ఏ ఫోన్ కెమెరా కిందకి.
ఇక మీరు పొజిషన్ కొద్దిగా మంచి చేపలు రావాలి, మా అమ్ములు పంపించాలి.
చరణ్ ఫోన్ వస్తుంది మొత్తం.
ఈ చేప పిల్లల పంపిణీ కార్యక్రమానికి మరి విచ్చేసినందుకు ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ, మరి ఇదే విధంగా అన్ని చెరువులు కూడా అభివృద్ధి చెందే విధంగా, అన్ని చెరువులు కూడా చేపలతోటి నిండి ఉండే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటాం. మత్స్యకారులు అందరూ కూడా మరి అభివృద్ధి చెందే విధంగా మరి మేము అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ, మరి మీ అందరు కూడా నేను ప్రతి ప్రసంగంలో కూడా చెప్పడం జరుగుతుంది. గత పదేళ్ళు ఇంతకు ముందున్న ప్రభుత్వం, ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి ఉట్టి మనల్ని మోసం చేయడం జరిగింది. అన్ని కూడా మాయపు మాటలు, మోసపు మాటలు చెప్పడం జరిగింది. ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి కనీసం ఒక్కసారి కూడా మరి మన దగ్గర మంచి ఏడుపాయల అమ్మవారి ఆలయం ఉన్నది, ఉన్నదా లేదా? మంచి ఏడుపాయల అమ్మవారి ఆలయం ఉన్నది, medhak చర్చ్ ఉన్నది. 10 ఏళ్లలో ఒక్కసారి కూడా రాలే. అదే ఎన్నికల ముందు రావాలా, మాయ మాటలు చెప్పాలా, మోసపు మాటలు చెప్పాలా, గుమా ఫిరాయించాలా, అన్ని ఆగం పట్టియాలా, ఓట్లు దందుకోవాలా. వీళ్ళు చేసే పని ఇది. అదే మరి మన గెలిచిన వెంటనే ఓట్లున్నా లేకపోయినా మరి నేను ఎన్నికల ముందు మీకు మాట ఇవ్వడం జరిగింది. మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక కొడుకులాగా, ఒక మనమడిలాగా మరి మీ అందరి కోసం కూడా పనిచేసి పెడతా అని చెప్పి ఎన్నికల ముందు మాట ఇవ్వడం జరిగింది. మరి ఎన్నికల ముందు మాట ఇచ్చిన విధంగానే ఎన్నికల ముందు ఒకటి, ఎన్నికల తర్వాత ఒకటి కాకుండా మరి ఎన్నికలు అయిపోయి మరి మీరు మీ బిడ్డని గెలిపియంగానే మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి ఇవాళ బ్రహ్మాండంగా medhak నియోజకవర్గం కానివ్వండి, మన medhak చర్చ్ కానివ్వండి, మన ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, అలా బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మన medhak నియోజకవర్గాన్ని ముందు ఉంచే విధంగా మరి మనం పనిచేస్తా ఉన్నాం.